Hi friends, welcome to Sri Pooja Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి చినాన్ సిల్క్ శారీస్తో పాటు ఇంకా సెమీ గద్వాలు కూడా కొన్ని కలెక్షన్ వచ్చేసినాయి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇది చూడండి, పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చేసింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇలా బార్డర్ వచ్చేసింది. గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్ తో పాటు మనకి పికాక్ డిజైన్ వచ్చేసింది. దాంట్లో మళ్ళీ ఎలిఫెంట్ వచ్చిందండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇలా వచ్చేసింది చూడండి మనకి. ఇది ఇది పీకాక్ డిజైన్, దీంట్లో మళ్ళీ ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది. మంచి క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా వచ్చేసింది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది. చాలా షైనింగ్ ఉన్నాయండి శారీస్ అయితే, చాలా షైనింగ్ ఉంది. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ కంటిన్యూగా వస్తుంది మనకి. ఇక్కడ పళ్ళులో ఏదైతే కలర్ వచ్చేసిందో మెహందీ గ్రీన్, అదే కలర్ లో మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఎలిఫెంట్ డిజైన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి మళ్ళీ శారీలో బాటమ్ సైడ్ ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ వచ్చేస్తుంది. కాస్ట్ వచ్చేసి only eleven fifty free shipping అండి. కాస్ట్ పదకొండు వందల యాభై రూపాయలు free shipping. Only eleven fifty free shipping లో అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Eleven fifty free shipping. Chinon silk saris అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, షైనింగ్ కూడా ఉందండి. పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్, వాషబుల్ శారీస్. మీకు బాటమ్ సైడ్ బ్యాక్ సైడ్ చూపిస్తున్నా చూడండి, ఇదంతా థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడా కూడా మనకి. ఓన్లీ పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్ అయితే. ఇది వచ్చేసి నెక్స్ట్ నావీ బ్లూ వచ్చింది, దీనికి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. పళ్ళు సపరేట్ అయితే ఏం రాదు, ఇంకా అందుకే శారీ అంతా ఓపెన్ చేయట్లేదు నేను. సేమ్ పళ్ళు సపరేట్ అంటే పళ్ళు సేమ్ డిజైన్ వస్తుంది, కలర్ చేంజ్ మాత్రమే వస్తుంది. రెడ్ కలర్ వచ్చింది నావీ బ్లూకి, అదే రెడ్ కలర్ లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఈ శారీస్ కి పర్టికులర్ గా ఏంటంటే బ్లౌజులు కూడా పెద్దగా వచ్చినాయండి, హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇది వచ్చేసి మంచి రెడ్, మిర్చి రెడ్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషను, మిర్చి రెడ్కి bottle green combination, bottle green కి మిర్చి రెడ్ కాంబినేషన్ అయితే అసలు ఎవర్ గ్రీన్ అండి. ఆ రెండు కూడా చాలా బాగుంటాయి, ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ లోనే ఉంటుంది ఆ కలర్ అయితే, కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది బాటిల్ గ్రీన్. ఇది బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. వేర్ చేస్తే తెలుస్తాయండి ఈ శారీస్ ఎంత లుక్ ఉంటాయి అనేది, చాలా బాగుంటుంది. ఓన్లీ పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇలా వస్తుంది శారీ. బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ వచ్చేసింది. పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు ఒకటే కలర్ వస్తుంది సేమ్. అండ్ పర్పుల్కి వచ్చేసి ఈ గ్రీన్ వచ్చేసింది, ప్యారెట్ గ్రీన్ వచ్చేసింది. ప్యారెట్ గ్రీన్ రాలేదండి, మెహందీ గ్రీన్ వచ్చింది. మెహందీ గ్రీన్ వచ్చింది పర్పుల్కి.
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వచ్చింది, ఎగ్జాక్ట్గా వచ్చినాయి అన్ని కూడా. బ్లౌజెస్ కూడా సేమ్ వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ బాటమ్ సైడ్ ఏదైతే బార్డర్ ఉందో అదే బార్డర్ వచ్చేస్తుంది. అండ్ బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషను. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ లోపే ఉంటుంది. అంత వెయిట్ కూడా లేదండి, ఇంకా తక్కువనే ఉంది. బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉన్నాయి శారీస్. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. డివోషనల్గా అట్లా కూడా చాలా బాగుంటుంది. టెంపుల్స్కి అట్లా వెళ్ళినప్పుడు వేర్ చేసినా కూడా. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది చూడండి, ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్లో రెండే రెండు శారీస్ ఉన్నాయండి. ఆఫర్లో పెట్టాను. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా వస్తుంది మనకి శారీ అంతా కూడా విస్కో లైన్స్ వచ్చేస్తుంది. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా సాటిన్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది. మంచి పిస్తా గ్రీన్ కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది శారీ. శారీ లెంత్ కూడా ఎక్కువనే వచ్చింది. హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోయే విధంగా ఉంది. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేసింది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలరే వచ్చేసింది. కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది బ్లౌజ్ కూడా. హ్యాండ్స్కి వచ్చేసి మళ్ళీ గ్యాప్ బార్డర్ స్టైల్లో సాటిన్ బార్డర్ కూడా వచ్చేసింది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయి ఏపీ తెలంగాణ వరకు. ఇది కూడా ఉందండి అదే ప్రైస్లో. ఇది కూడా ఉంది చూడండి ఇంకొకటి. ఇవి సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మంచి గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ ఇట్లా లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. అది కూడా విస్కో థ్రెడ్ లైన్స్ అండి. మనకి ఏంటంటే ప్రింట్ కాదు. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. సేమ్ అదే కలర్లోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. Only eight fifty free షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉంది. ఎనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా ఈ విధంగా వచ్చేసింది. కాంట్రాస్ట్ వచ్చింది. హ్యాండ్స్ బార్డర్ వచ్చేసింది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఈ శారీస్ చూడండి, సెమీ గద్వాల్ శారీస్ రీస్టాక్లో వచ్చేసినాయి. ఇలా వచ్చింది మనకి. లెంత్ ఎక్కువ వస్తాయండి ఈ శారీస్. పెద్ద బూటీ వచ్చింది శారీకి, పెద్ద బూటీ వచ్చింది. పై వైపు చిన్న బోర్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా గ్యాప్ బార్డర్ స్టైల్లో లాంగ్ బిగ్ బార్డర్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇలా వచ్చేసింది. ఇది పళ్ళు వస్తుంది. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ కంటిన్యూగా ఉంటుంది. ఎక్కడా కూడా ప్లెయిన్ అనేది రాదు. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా జకాట్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ కలర్ వచ్చేసి పింకిష్ రెడ్ కలర్ లాగా వచ్చిందండి. కొంచెం పింకిష్ రెడ్ లాగా వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి ఇవి కొంచెం ఆఫర్లో వచ్చినాయండి. వాళ్ళు ఆఫర్లో ఇచ్చారు మనకి, మనం కూడా ఆఫర్లో పెట్టాము. అట్లానే డ్యామేజ్ శారీస్ ఓల్డ్ స్టాకు కాదండి, కొత్త స్టాకు ఇప్పుడే ఓపెన్ చేసాము. ఇవి బండిల్ కూడా. శారీస్ ప్రైస్ వచ్చేసి only eleven ninety nine free shipping అండి. పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్.
పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లోనే ఇంత పెద్ద బూటీ డిజైన్ శారీస్. యాక్చువల్గా ఈ టైప్ ఆఫ్ శారీస్ మనం థర్టీన్ హండ్రెడ్ సేల్ చేసాం. వాళ్ళు మనకి వీవర్స్ నుంచి కొంచెం ఆఫర్ ప్రైజెస్లో ఇచ్చారు. సో మనం కూడా ఆఫర్ ప్రైస్లో పెట్టాము. Eleven ninety nine free షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ శారీ నచ్చినా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. అలానే డ్యామేజ్ శారీస్ కాదు, ఓల్డ్ స్టాక్ కూడా కాదండి, కొత్త స్టాక్. ఇవన్నీ కూడా కొత్త స్టాకు, కలర్స్ కూడా కొత్తగా వచ్చింది, ఇందులో డిఫరెంట్గా వచ్చింది. Eleven ninety nine free షిప్పింగ్లోనే ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆఫర్స్లో ఉన్నాయి కాబట్టి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో శారీ అసలు. మనకి ఇది ఎట్లా అంటే డబల్ షేడ్ వచ్చేసిందండి శారీ, డబల్ షేడ్ వచ్చేసింది, ఇలా వచ్చేసింది మనకి మెహందీ గ్రీన్ కలర్ లో డబల్ షేడ్ వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసింది. స్టార్టింగ్ నుంచి మనకి డిజైన్ అయితే కంటిన్యూ ఉంటుంది. ఈ పెద్ద పెద్ద బూటీ డిజైన్స్ రావడం వల్ల శారీస్ అయితే మంచి లుక్ వచ్చేస్తుంది వేర్ చేస్తే. ఈ బ్లౌజెస్ వద్దనుకుంటే మన దగ్గర బ్లౌజెస్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. ఓన్లీ పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మంచి గ్రీన్ వచ్చింది. గ్రీన్ కి బ్లూ కలర్ కాంబినేషన్, ఇది కూడా బాగుంది. గ్రీన్ కి బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి. ఇవన్నీ కూడా పాటూరు పట్టు శారీస్ అయితే ఎట్లాగా వస్తుందో మనకి డబల్ షేడ్ ఆ విధంగా వచ్చింది. డబల్ షేడ్ వచ్చేసింది శారీస్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా వేర్ చేయొచ్చండి శారీస్ అయితే, అంత సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. Washable saris eleven double nine free shipping, పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఆరెంజ్ షేడ్ వచ్చింది మనకి, లైట్ ఆరెంజ్ షేడ్ వచ్చేసింది. ఆరెంజ్ కి బ్లూ కలర్ కాంబినేషన్. శారీ అయితే పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్లౌజు శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అయితే కంటిన్యూగా ఉంటుంది. ఆరెంజ్ కి బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కాంబినేషన్ కూడా కొత్త కలెక్షన్. ఇవన్నీ ఎవరికి నచ్చినా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఛానల్లో గివ్ కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. శారీస్ మీకు రీచ్ అయిన తర్వాత ఒకటి ఓపెనింగ్ వీడియో చేసి పెట్టుకోండి. ఒకవేళ డ్యామేజ్ ఉంటే కనుక రిటర్న్ తీసుకోవాలంటే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ కావాలి. ఈ కలర్ కూడా డిఫరెంట్గా వచ్చింది చూడండి, చాలా బాగుంది కలర్, అసలు సూపర్ ఉందండి కలర్. కలర్ కూడా చాలా బాగుంది. ఇలా వచ్చేసింది మనకి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఓన్లీ పదకొండు వందల తొంభై తొమ్మిది అండి. వీవర్స్ నుంచి మనకు ఆఫర్ ప్రైస్లో వచ్చినాయి, మనం కూడా ఆఫర్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నాము. కొత్త స్టాకు, తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరికి ఏ శారీ నచ్చినా. ఇవి లెంత్ కూడా ఎక్కువ వస్తాయండి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. టైటిల్లో ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video. Colour చూడండి, మనకి క్లాత్ సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు అసలు ఎక్కడ కూడా. వాషబుల్ శారీస్, చాలా లైట్ వెయిట్ అండి.